హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, మంచి న్యూ కన్స్ట్రక్షన్. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా ఈ గంట ఐకాన్ బెల్ నొక్కండి, సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. అలాగే ఇప్పుడు చూద్దాం మనం. ఫ్లాట్ వచ్చేసరికి ఫ్లోర్కి ఒకటి అండి, ఫ్లోర్కి ఒకటి. Fifteen hundred S F T triple bedroom, lift ఉంది, కార్ పార్కింగ్ ఉంది. ఏరియా వచ్చేసరికి యనమల కుదురు గో వెన యనమల కుదురు ఈ బజార్ అండి. ఇది వచ్చేసరికి బజార్ వచ్చేసరికి ఆ, పడమట పడమట రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. ఇది వచ్చేసరికి ఇది రేట్ వచ్చేసరికి అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. బాగుంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో. ఇది కరకట్ట వైపు అయితే కాదండి, ఇది చాలా బాగుంటుంది. ఏరియా కూడా మన పడమటికి చాలా దగ్గరగా ఉంటుంది. పడమట ఏరియాకి, పడమట డొంక రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి అరవై ఐదు లక్షలు. చూడొచ్చు, త్రిబుల్ బెడ్రూమ్. కిచెన్ కూడా చూస్తున్నారు ఇప్పుడు మీరు, కిచెన్ కూడా. ఇది బ్యాంక్ లోన్ పెట్టి కూడా తీసుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్తో అయితే ఇది అయితే ఉందండి. ఇది ఇది ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసరికి ఒకటేనండి. ఇది ఫ్లోర్కి ఒకటే చూడొచ్చు. ఇది బిల్డర్ కట్టింది కాదండి, ఇది హౌస్ కన్స్ట్రక్షన్లో అయితే ఓనర్స్ కట్టింది. చాలా బాగుంటుంది మీకు. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంటుంది. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంటుంది, చూడొచ్చు. ఇది మొత్తం టోటల్ ఎస్ఎఫ్టీ పది ఫిఫ్టీన్ హండ్రెడ్, కార్ పార్కింగ్. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మీరు గృహప్రవేశం చేసుకోవచ్చు. ఎవరైనా తీసుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. నేషనల్ వైజ్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇది total S F T fifteen hundred, undivided share వచ్చేసరికి నలభై గజాలు, కార్ పార్కింగ్ కార్ పార్కింగ్ ఉంటుంది. టోటల్ ఎస్ఎఫ్టీ పదిహేను వందలు వస్తుందండి టోటల్ ఎస్ఎఫ్టీ. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది అయితే వచ్చిందండి. చూడొచ్చు, బందర్ రోడ్డుకి నియర్.